హాయ్ గాయ్స్, మేమైతే మళ్ళీ నిన్నలాగే ఈరోజు కూడా 6:30కి వచ్చేసాం అన్నమాట. 6:34 అయిందన్నమాట ఈరోజు. అండ్ నేను శేఖర్ అన్న అయితే వాకింగ్ చేస్తున్నాము. ఫస్ట్ వాకింగ్ చేసి వార్మప్ చేసుకున్న తర్వాత మళ్ళీ రన్నింగ్ చేస్తాం. ఆ తర్వాత మా వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క టైంకి వస్తారనమాట క్రికెట్ ఆడనీకే. మేము స్టంప్స్ పెట్టిన తర్వాత, కోన్స్ పెట్టిన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు మళ్ళీ మెసేజ్ చేస్తారన్నమాట గ్రూప్లో, వచ్చినారా మీరు, ఇంకా రాలేదా అని మమ్మల్ని అడుగుతారనమాట. చూడండి, మనం మామూలుగా మా గ్రౌండ్లో, ఆర్ట్స్ గ్రౌండ్లో ఎంతమంది రన్నింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. నిన్న అయితే ఈవినింగ్ గ్రూప్లో చర్చలు జరిగాయి అనమాట. ఎవరు ఎంతకు వస్తారు, ఏం కథ అంటే, యాక్చువల్లీ కెప్టెన్లు ఇద్దరు వచ్చినారు అనమాట. ఆపోజిట్ కెప్టెన్, మా కెప్టెన్ వచ్చేసి ఇద్దరు వచ్చేసినారు తొందరగా ఈరోజు. కిట్ అయితే పెట్టేసినారు అనమాట, పిచ్లో పెట్టేశారు కిట్టు. ఇంకా వాళ్ళ ప్లేయర్స్ రావాలా, మా ప్లేయర్స్ రావాలా, ఎంతకు స్టార్ట్ చేస్తానో మళ్ళీ మీకు మ్యాచ్ అయితే పెడతాను మీకు. అదో ఆపోజిట్ కెప్టెన్ వచ్చేసాడు అనమాట, రన్నింగ్ కొడతాడు ఆపోజిట్ కెప్టెన్. ఓయబ్బా, చిన్నగా చిన్నగానా? జగడమే అని ఉరుకుతాడు అనమాట ఆపోజిట్ కెప్టెన్. మేము కిట్ అయితే గ్రౌండ్లో పెట్టేసినాం అనమాట కిట్టు. మా కెప్టెన్ అయితే వచ్చేసినాడు అనమాట, మా కెప్టెన్. ఆపోజిట్ కెప్టెన్ కూడా వచ్చేసినాడు అనమాట. ఈరోజు అయితే ఏమో తొందరగా వచ్చి ఆపోజిట్ కెప్టెన్ రఫెన్ అయితే చాలా ఎఫర్ట్ పెడతాడు అనమాట ఫ్రెండ్స్. ఒక మేమైతే రెండు రౌండ్లు కొడితే ఆ మనిషి మూడు నాలుగు రౌండ్లు కొడతాడు స్పీడ్గా. ఆయన 600 మీటర్స్ కొడతాడు, మేము 1200 వాకింగ్ చేసి మళ్ళీ రన్నింగ్ చేసి రన్నింగ్ చేస్తున్నాం అనమాట. చలి లేదు కాబట్టి చెమటలు రావడం లేదనమాట ఫ్రెండ్స్. చలి ఉంటే చెమటలు వచ్చేటివి అనమాట. మీకు కనపడడం లేదు వీడియోలో. అయితే 7 గంటలకు వచ్చినారు వీళ్ళు. వీళ్ళు మాకు గ్రూప్లో మాట్లాడేటోళ్ళు వీళ్ళు, గ్రూప్లో మాట్లాడేటోళ్ళు వీళ్ళు 6:30కు వచ్చారు. 7 అయింది ఆడ చూడు, 6:15 అయితేనేమి 7 అయినట్టే భయ్. ఏమంటే ఫ్రెండ్స్, మబ్బుగా ఫ్రెండ్స్, ఇంకా 7 అయినా మీకు కనిపించడం లేదనమాట వీడియోలో, వీడియోలో కనిపించడం లేదు. పోలీస్ వాళ్ళ డ్రిల్ కూడా అయిపోవడానికి వచ్చిందనమాట. క్లైమేట్ అయితే ఇంకా 6, 6:30 అయినట్టే ఉందన్నమాట. చూస్తే టైం 7 అయిందనమాట. అన్యాయం చేస్తాను.
Sorry friends.
Sorry friends. అన్యాయం, అన్యాయం చేస్తున్నాడు ఫ్రెండ్స్ సూర్యుడు. ఏడైనా కూడా ఇంకా చూడండి అనమాట, లేదు ఇంకా ఆ మనిషి ముడ్డి కింద ఎండ ఆ మనిషికి పడలే సూర్యుడికి. చెప్పనా, హాయ్ చెప్పనా రమణ.
ఎండ చూడండి, ఇంకా రాలేదన్నమాట. ఫస్ట్ టైం అనమాట, అందుకే నేను ముందే వీడియో తీస్తున్నా ఫ్రెండ్స్. ఏమైనా జరగవచ్చు ఈరోజు అనమాట. 7 దాటిందనమాట. 7 దాటినా కూడా ఇంకా సూర్యుడు రావలేదన్నమాట. ఆమె చూడండి ఒకసారి, మా వాళ్ళు అయితే ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఏమంటే బాల్ అయితే కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సూర్యుడు అయితే విన్నట్టున్నాడు అనమాట. అందుకే వెలుతురు అయితే, వెలుతురు వచ్చేస్తుంది అనమాట. కొంచెం ఇప్పుడు బాల్ కనపడుతుంది, ఇప్పుడు కొంచెం అన్నా కనపడుతుంది. మబ్బు అయితే పోతుంది అనమాట, మబ్బుగా ఉండేది. చూడండి, మ్యాచ్ అయితే స్టార్ట్ చేసాం పక్కాగా. ఏమంటే కలర్, యా, వెలుతురు అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సూర్యుడు అయితే విన్నాడు అనమాట, నా బాధ అయితే విన్నాడు. అండ్ వెంటనే వెంటనే వెలుతురు వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇంతసేపు లేదనమాట, మబ్బుగా ఉండేదన్నమాట. ఇప్పుడంతా వీళ్ళు కూడా కనపడుతున్నారు కదా మీకు క్లియర్గా. ఇందాక నాకు కనిపించలేదు సరిగ్గా వీళ్ళు కూడా. హుసేన్ హంటర్స్ వర్సెస్ ఫారెన్ ప్లేయర్స్ ఆడుతున్నారు అనమాట. ఫారెన్ ప్లేయర్స్ అయితే టాస్ గెలిచినారు. అండ్ వాళ్ళు ఫస్ట్ బ్యాటింగ్ దిగుతారు అనమాట. అయినా వాళ్ళు ఓడిపోతారు ఫస్ట్ బ్యాటింగ్ దిగి. హుసేన్ హంటర్స్ గెలుస్తున్నారు అనమాట. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుందో. అండ్ లాస్ట్ మ్యాచ్ అయితే నేను వాళ్ళ సైడ్ ఆడినాను, ఫారెన్ ప్లేయర్స్ తరపున ఆడినాను అనమాట. వీళ్ళైతే లేట్ కమ్మర్స్ అనమాట వీళ్ళు. చూడండి, వీళ్ళని బాగా చూడండి. మీకు యూట్యూబ్లో మళ్ళీ మళ్ళీ చూడనీకి ఉంటారో ఉండరు, మళ్ళీ వీళ్ళు తప్పించుకుంటారు. వీళ్ళు లేట్ కమ్మర్స్ గాయ్స్, ఒకసారి ఫేస్ చూపిరి. Late comers, late comers, late comers అనమాట వీళ్ళంతా. మేము ఆల్రెడీ వచ్చేసాం అనమాట మేము. 4 runs. Foreign player score 76 అనమాట. 77 టార్గెట్ హుసేన్ హంటర్స్. Overs complete. ఓ షబ్బాష్, షబ్బాష్, షబ్బాష్ బ్యాట్స్మెన్. 3 ఓవర్స్ కంప్లీట్ అనమాట. 32. ఇప్పుడు ఫోర్త్ ఓవర్ ఫస్ట్ బాల్ అనమాట. సిక్స్ కొట్టేసినాడు అనమాట మా batter Rajasekhar. So first ball six కొట్టాడు అనమాట ఈ ఓవర్. సెకండ్ బాల్ కూడా పోయింది అనమాట. సెకండ్ బాల్ అవుటా? క్యాచ్ డ్రాప్, క్యాచ్ డ్రాప్ అనమాట. ఓ షిట్. సిక్స్ కొట్టేసాం అనమాట.
7 అనమాట. 6 over, 5 overs complete. Sixth over running అనమాట. వికెట్స్ పడుతున్నాయి హుస్సేన్ హంటర్స్వి. మా కెప్టెన్కి టెన్షన్ అవుతుంది. షబాష్, షబాష్, షబాష్. బౌండరీ అనమాట. బౌండరీ 4 పోయింది అనమాట. Dot ball.
Catch! Rafi, catch! వా, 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 వా.
తొక్కినట్టున్నాడు, తొక్కినట్టున్నాడు. ఆడ సిక్స్ లైన్ కాడ తొక్కినట్టున్నాడు. సిక్స్ లైన్ కాడ తొక్కినాడట. బా, షబాష్, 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 షబాష్. బౌల్డ్ అనమాట. 23 బాల్స్, 25 రన్స్ కొట్టాలా. అనవసరంగా ఆయన స్కోర్ వెళ్ళిపోయింది. బౌల్డ్ అనమాట. హుస్సేన్ హంటర్స్ లాస్ట్ వికెట్ అనమాట. ఇంకో వికెట్ ఉంది, బట్ ఆయన ఇంటికి వెళ్ళారనమాట, లేట్ అవుతుందని డ్యూటీకి. No ball. అయిపోయా అనమాట. ఒక ఆయన లేడనమాట మాకెళ్ళి, లోకన్న బదులు ఆయన ఆడుతాడు అనమాట, శేఖర్ అన్న. కీపర్ భయపడి వెనక్కి పోతున్నాడు అనమాట. కీపరు వెనక్కి వెనక్కి పోతున్నాడు. 2 ఓవర్స్ 22 కొట్టాలన్నమాట.
Bowling, bowling.
11 బాల్స్ 20 కొట్టాలన్నమాట. ఓ, ఆల్ అవుట్ అనమాట. ఆల్ అవుట్ అయిపోయింది హుసేన్ హంటర్స్. హుసేన్ హంటర్స్ వచ్చేసి 20 రన్స్ ఓడిపోయింది అనమాట. ఫారెన్ ప్లేయర్స్ గెలిచారనమాట ఈ మ్యాచ్. అండ్ 20 రన్స్ ఓడిపోయినాం. Bad luck friends, better luck next time అనమాట.